16 లక్షలు గౌడ ఉన్నారు, 13,60,000 మున్నూరు కాపు ఉన్నారు, 13 లక్షలు మనం ఉన్నాం. యాక్చువల్గా మన వాళ్ళు వలస పోకపోతే ఇలా వేరే వేరే రాష్ట్రాలకు వలస పోయారు, 15 లక్షల మంది వలస పోయారు. లేకపోతే highest population in Telangana 30 lakhs మంది ఉండేటోళ్ళం. అయినా పర్లేదు, ఎన్ని సంఖ్యలు చూసుకుంటే ఏముంటది, వేరే వాళ్ళు 0.5% ఉన్నారు, 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 6 మంత్రులు ఉన్నారు. ఇలా పాపులేషన్ బట్టి కాదు, దమ్ము ఎంత ఉన్నది, ఎప్పుడు వచ్చామా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది మన సిద్ధాంతం ఉంటే తప్ప, లేకపోతే మనం ముందుకు పోం. ఎందుకు చెప్పుకోవడానికి ఎన్ని లక్షలు కాదు, దాంట్లో ఎంతమంది నాయకులు వస్తారని చెప్పేసి మనం చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మన సమాజంలో రాజకీయంగా ఎదగాలి, మన ధ్యేయం అదే. ఇవాళ మనం ఒక ఊర్లో ఒక నాయకుని తయారు చేసుకుంటే వాడితోని మనం జర్నీ చేస్తే యాడికి పోయినా పనులు అవుతాయి. ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక ఇంటి పర్మిషన్ కావాలన్నా ప్రజాప్రతినిధి కావాలి. ఒక పోలీస్ స్టేషన్ పోతే ప్రజాప్రతినిధి ఉంటే పని అవుతుంది, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ప్రజాప్రతినిధితో పని పోతేనే పని అవుతుంది. అలాంటి సందర్భాల్లో అసలు మన రాజకీయాన్ని పక్కన పెట్టి మనం ఇలా మన బీసీ కులాలలో ఏ అయితే టాప్ 5 కులాలు ఉన్నామో వెనకబడి ఉన్నది రాజకీయంగా మనమే. చదువులో ముందున్నాం, అది వాస్తవం. అన్ని అగ్ర కులాల కంటే చదువులో చాలా ముందున్నాం. చదువుతోటి కాదు, ఇలా డబ్బు సంపాదించాలి, ఆర్థికంగా ముందుకు పోవాలి, అప్పుడు రాజకీయంగా ముందుకు వస్తాం. ఎప్పుడైతే డబ్బులు ఉంటాయో వాడు కార్పొరేటరో కౌన్సిలరో ఎమ్మెల్యే చేయాలని ఆలోచన వస్తుంది. ఒక ఎమ్మెల్యే పోటీ పడాలంటే ఇవాళ 50 నుంచి 100 కోట్లు కావాలి. ఒక కార్పొరేటర్ పోటీ చేయాలంటే కోటి నుంచి 2 కోట్లు కావాలి. ఒక సర్పంచ్ పోటీ చేయాలంటే 50 లక్షలు కావాలి. ఇవన్నీ కావాలంటే మనోడు డబ్బు సంపాదించాలి, లేదా లీడర్ ఉంటే మనం డబ్బులేసి గెలిపించాలి. ఇది మనం ఇవన్నీ రేపు రాబోయే రోజులు చేసుకోవాలి. ఇవాళ లీడర్లు తయారు చేసుకుంటే రేపు రాబోయే రోజులు పద్మశాలి సమాజం బాగుపడుతుంది. ఇవాళ మేము ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి, ఇక్కడ స్వామి గారు కానీ జగన్నాథం గారు ఉండబట్టే ఇవాళ ఎంతో మంది పిల్లలకి ఇవాళ చదివిస్తున్నారు, స్కాలర్షిప్ ఇస్తున్నారు, ఇవాళ ఎంబీబీఎస్ చదువుకునే పిల్లలకి ఆర్థిక సాయం చేస్తున్నారు. ఇవాళ మేము ఇక్కడ ఉండబట్టే ఎక్కడ ఏ అవసరం వచ్చో చేస్తున్నాం. ఇవాళ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వివిధ జిల్లాల్లో బోర్డులు ఎన్ని ఉన్నాయి, ఇందాక చెప్పుకున్నట్టుగా గుళ్ళు గోపురాలు కట్టిస్తున్నాం, ఫంక్షన్లు కట్టిస్తున్నాం, కోర్టులు కూడా పెడుతున్నాం. ఏం చేస్తున్నాం? సున్నా. సమాజానికి ఏం చేస్తున్నాం? పద్మశాలి సమాజానికంటే సున్నా. ఆ గుళ్ళోకి ఎవరెవరు రానిస్తారంటే రానీరు. మరి దేనికి మనం డబ్బులు సంపాదించి గుళ్ళు కట్టేది? దానివల్ల కట్టండి, భక్తి ఉండాలి, దాని తోడు కూడా సమాజ సేవ చేయాలి, పిల్లల్ని చదివియాలి, ఎడ్యుకేషన్ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇవాళ మన పేదవాళ్ళు ఎవరైనా చనిపోతే ఒక 10,000 రూపాయలు ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే సంస్కృతిని మేము ఖమ్మం నుంచే స్టార్ట్ చేసాం. వేరే జిల్లాలలో వరంగల్లో కానీ ఒక 10-15 జిల్లాలలో ఎవరైనా చనిపోతే భోజనాలు పంపించడం కానీ దాన సంస్కారానికి 10,000 ఇస్తున్నారు. పెళ్లి కావాల్సిన అమ్మాయి పేద అమ్మాయి ఉంటే ఒక 10,000 ఇస్తున్నాం. స్కూల్ పిల్లలకి పుస్తకాలకును బ్యాగులకి ఇస్తున్నాం. ఆరోగ్యం బాగాలంటే ఇస్తున్నాం, చదువుకి కావాలంటే పెడుతున్నాం. ఆ స్థాయికి మనం వెళ్ళగలిగినప్పుడే మన పద్మశాలి సమాజం ముందుకు పోతుంది. ఈ రోజు 90% ఆఫ్ the Padmashali పీపుల్ చాలా బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఉన్నారు, బ్యాక్వర్డ్ ఉన్నారు. Poor people, poor of the poor. అన్ని కులాల్లో మన పద్మశాలి 90% వాళ్ళు చిన్న చిన్న పనులు ఇళ్లలో పనిచేసుకునే పరిస్థితులు ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఆర్థిక ముందు తీసుకురావాలంటే మన మీద బాధ్యత ఉంది. ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో, ఎవరైతే రాజకీయంగా ఉన్నారో, ఎవరైతే సొసైటీలో ఇండస్ట్రీస్ ఉన్నారో వాళ్ళని తీసుకురావాలంటే వాళ్ళ పిల్లల్ని చదివియాలి. ఇలా చదివించినప్పుడే వాడు రేపు పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి ఏమైనా చేయగలుగుతాడు, వాడు మళ్ళీ పద్మశాలి సమాజానికి ఏమైనా చేయగలుగుతాడు. కాబట్టి మరి ఇలా అఖిల భారత మహాసభ, తెలంగాణ మహాసభ ఇవాళ గతంలో దాదాపు 104 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలంగాణ అఖిల భారత పద్మశాలి సభ, 67 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలంగాణ పద్మశాలి సభ సంఘం ఈ ఆధ్వర్యంలో చేస్తున్నాం. మీరందరూ కూడా మరి మీరు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులందరూ పైన ఉన్నారు. వీళ్ళందరికీ నా విజ్ఞప్తి, రేపు 10 గంటల కల్లా రావాలి. 250 బస్సులు ఇచ్చినాం. ఒక్క యాదాద్రి భువనగిరి జిల్లాలోనే, యాదాద్రి భువనగిరి జిల్లాలో 75 బస్సులు ఇచ్చినాం, 30 తుఫాన్లు ఇచ్చినాం. ఇక్కడ సంగారెడ్డిలో 25 బస్సులు, 30 తుఫాన్లు ఇచ్చినాం. నల్గొండలో 25 బస్సులు ఇచ్చినాం, ఖమ్మంలో 20 బస్సులు ఇచ్చినాం. అదేవిధంగా మా మెతుకు సత్యం గారు 26 బస్సులు వస్తున్నాయి కరీంనగర్ నుంచి. వరంగల్ నుంచి దాదాపుగా 60 వెహికల్ వస్తున్నాయి. ఇలా చూసుకుంటే మొత్తం కూడా అదేవిధంగా మహబూబాద్ నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి మా చేనేత విభాగం ఆయన గారు కూడా దాదాపుగా 15 బస్సులు పెట్టారు. అటు మొత్తం కూడా 250 బస్సులు, 50 తుఫాన్లు, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ దాన్నే 12 నుంచి 13 వేల మంది వస్తారు. రేపు 20,000తోటి నవ్వుతో నవ్వు భవిష్యత్తులాగా బ్రహ్మాండంగా రేపు సభ జరుగుతుంది. మీరందరూ కూడా మన ఎవరన్నా హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరినీ కూడా metro station, Gandhi Bhavan metro station పక్కనే ఉంటుంది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్. అందరూ కూడా మెసేజ్లు పెట్టి హైదరాబాద్లో ఉన్న ఎవరైతే పద్మశాలి ప్రముఖులు గ్రూపులలో మెసేజ్ పెడితే వాళ్ళు కూడా తరలి రావడానికి అవకాశం ఉంటుంది. మనకు కూడా గ్యాదరింగ్ పెరుగుతుంది, వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంది. కాబట్టి మీరందరినీ కూడా రమ్మని కోరుతూ మరి ఈ మహాసభలు జరుపుకోవటం మా తెలంగాణకి నేను అధ్యక్షుడిగా ఉంటాను అదృష్టం. అదేవిధంగా మరి ఏదైతే అఖిల భారత పద్మశాలి సంఘం నుంచి స్వామి గారు, జగన్నాథం గారు, వాళ్ళు దేవేంద్ర గారు, టీం అందరూ కూడా, వనం విశ్వనాథం గారు, వీరి టీం అందరూ కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు మరి ఆ అవకాశాన్ని మేము చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఈరోజు బడ్జెట్ 1,10,00,000 రూపాయలు పోయింది. ఫస్ట్ అనుకున్నది 25 లక్షలు చేద్దామంటే ఈరోజు బస్సులకే 50 లక్షలు ఈ స్థాయికి పోయినామంటే సంకల్ప బలం, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ తప్పితే వేరే ఏం కాదు. వీళ్ళ సపోర్టు ఇక్కడ నేనున్నా సరే రేపు ఇంకో రావచ్చు. ఇది ఎవరిది శాశ్వతం కాదు, ఇదే శాశ్వతం. కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్మించే శాశ్వతం. నాకంటే ముందు మచ్చా ప్రభాకర్ గారు, అంతకుముందు బాబురావు గారు, గోసిగాయ గారు, చిలువలు ప్రహ్లాద్ గారు ఎంతో మంది పనిచేశారు. నా తర్వాత కానీ ఇంకో నెక్స్ట్ జనరేషన్ కూడా వస్తుంది. కానీ ఒకటే మనం చేయాల్సింది, పద్మశాలి సమాజానికి, పద్మశాలి కమ్యూనిటీలో నెక్స్ట్ జనరేషన్ తీసుకురావాలి, యూత్ని తయారు చేయాలి. లేకపోతే రాబోయే 30 ఏళ్లలో ఇప్పుడున్న వాళ్ళందరూ ఏజ్డ్ అయిపోతే రాబోయే రోజులలో సంఘాలు నడవు. దానికి తగ్గట్టుగా మహిళా టీము, యూత్ని ముందుగా వాళ్ళని ప్రోత్సహించి మనం తయారు చేసుకోవాలి. ఆ రోజు తయారు చేసుకుంటే నా లాంటోడు నిలబడేడా కొండ స్వామి గారి గురించి, కొండలక్ష్మి బాబు గారి గురించి, జగన్నాథ్ గారి గురించి చెప్పగలుగుతుంటే వాళ్ళ ఆధ్వర్యంలో తయారైన శిష్యులు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. మనం కూడా తయారు చేసుకుంటే రేపు కమర్తముల గురించి చెప్పడానికి ఇంకొకళ్ళు ఉంటారు, లేకపోతే ఎవరు ఉండరు. అలా ఉండాలంటే మనం తయారు చేసుకోవాలి లీడర్లని. లీడర్లు తయారు చేసుకుంటే సమాజాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఈరోజు కులాలంటే చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళకి పద్మశాలి కులం అని చెప్పుకునే దానికే సిగ్గుపడుతున్నారు. ధైర్యంగా చెప్పుకోవాలని నేను పద్మశాలి బిడ్డనని. ఎందుకంటే మనోళ్ళు చాలామంది ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ప్రెస్ రిపోర్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ఉన్నారు. వాడికి కులం అవసరం లే. వాడు కులం అని చెప్పుకుంటే వాడికి లోకువ. మాదిగా అని, మాదిగా అని గట్టిగా నేను మాదిగా, కమర్త మురళి మాదిగా, కమర్తపు కృష్ణ మాదిగా ఇట్లన్నీ చెప్పుకునే రోజులు వస్తుంటే మనం ఎందుకు భయపడాలి? మనం మంచి కులంలో పుట్టాం, జంజం కులంలో పుట్టాం, మనకి మార్కండే వంశం, మనం ఎందుకు చెప్పుకోకూడదు? ఇవాళ కులం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకంటే తెలివిగల్లోళ్ళు ఈ సమాజంలో లేరు. కాబట్టి తెలివితో పాటు తెగింపు కూడా అవసరం. ఆ తెగింపు కోసమే ఇలాంటి సభలు, ఈ సభలు చెప్పడం ద్వారానే ఇవాళ భారతదేశం మొత్తం, తెలంగాణ సమాజం మొత్తం హైదరాబాద్ చూడగలుగుతుందంటే ఈ రెండు మహాసభలు పెట్టబట్టే. కాబట్టి ఇలాంటి సభలు ఇక్కడే కాదు, జిల్లాలలో వేరే రాష్ట్రాల్లో కూడా పెట్టాలి. రాజకీయ చైతన్యం రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గడ్డం జగన్నాథ్కి ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.